కార్తీక పౌర్ణమి సందర్భంగా లక్షెట్టిపేట పట్టణ మున్సిపల్ పరిధిలోని మోదెల శివారులో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నరసింహస్వామి ఆలయం వద్ద ఏడవ గిరి ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులు విజయవంతం చేశారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట పట్టణ పురోహితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నరసింహస్వామి ఆలయ స్వయంభుగా వెలిసిందని, ఆలయ నిర్మాణం కొరకు భక్తులు వస్తు రూపేణ, ధనరూపేణ, శ్రమ రూపేణ అందరూ కృషి చేయాలని, తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ప్రతి పౌర్ణమి రోజు గిరి ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు గుట్టపై వెలిసిన స్వామివారిని దర్శించుకుంటే ఎంతో పుణ్యమని తెలిపారు. గిరి ప్రదర్శన అనంతరం స్వామివారికి పంచామృత అభిషేకం చేశామని తెలిపారు. ఈ కార్యక్రమం సందర్భంగా భగవద్గీత, హనుమాన్ చాలీసా పారాయణం, శివశంకర భక్త మండలి ఆధ్వర్యంలో భజన కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు. గిరి ప్రదర్శనలో పాల్గొన్న భక్తులకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు, గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
యోగ్యత ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అప్రాప్త లక్ష్మీ ప్రాప్త్యర్థం మమ సంకల్పిత క్షేమనే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలశేషు గంధం పరికల్పయామి. ముందర బొట్టు పెట్టు, కుంకుమ పెట్టు. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీశనీశ్వరీం సర్వభూతానాం స్వామి హోపహ్వయే శ్రియం. గంధం సమర్పయామి. వస్త్రార్థ అక్షరాం సమర్పయామి. యజ్ఞోపవీతార్థ అక్షరాం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం స్వామి హోపహ్వయే శ్రియం. గంధాన్ పరికల్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమావిలేపనం సమర్పయామి. పుష్పం పూలు పెట్టు. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ సగం సృజామసీ. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందేన భవం భవాని వంకరవర్ధనం సహితం నమామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం. కళ్యాణాద్భుత గాత్రాయ కామిత. ఆ భగవంతుని విగ్రహాలు ఇవ్వండి. ఇది ఒకటి. సాయంకాలము ఐదున్నరకు మన స్థానిక శివాలయంలో జ్వాలాతోరణ మహోత్సవం. అంటే మనకు యముని నుండి బాధ ఏదైతే ఉందో ఆ యమ బాధలు తొలగడానికి ఆ తోరణం కింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద వెంకటరమణ గోవింద గోవింద.
కొంచెం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద.
గోవింద
గా వెనుకుంది విగ్రహం, వెనుకుంది, ముందుకు రమ్మన్.
ముందట విగ్రహం ఆగాలి అమ్మ. పరిపాలక దరిద్ర జన పోషక అనాథ రక్షక ఆపద్బాంధవ కరుణాసాగర గోవింద హరి గోకుల నందన.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద వెంకటరమణ గోవింద గోవింద.
కొంచెం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
స్వామినే నమః. స్థానిక మన లక్షెట్టిపేట మోదెల పట్టణం హద్దుల్లో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నారసింహ క్షేత్రము. ఇది సనాతనంగా ఎప్పటి నుండో స్వయంభూగా స్వామి వెలిసినటువంటి క్షేత్రము. ఇక్కడ భక్తులకు ఏ కోరికలు కోరినా ఆ కోరికలు నెరవేరే కొంగు బంగారమైనటువంటి స్వామివారు. అయితే ఇక్కడ ఎప్పటి నుండో పూజాది కార్యక్రమాలు నడుస్తున్నాయి, కానీ దేవాలయం లేదు స్వామివారికి. దేవాలయ నిర్మాణార్థం శ్రీ పుడేటి శ్రీనివాస గౌడ్ గారు పూనుకొని ముందుకొచ్చిర్రు. వారు ప్రతి క్షణము ఈ దేవాలయానికి అంకితమై అంకిత భావంతో దేవాలయ నిర్మాణం కోసం అహర్నిశలు వారు శ్రమిస్తు శ్రమిస్తున్నారు. కనుక మనమందరం వారికి సహకరించి దేవాలయ నిర్మాణంలో మన వంతుగా మనకు తోచినటువంటి ధన వస్తు శ్రమ రూపైన వారికి సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అయితే నేటి ఈ కార్తీక పౌర్ణమితోని ఇది ఏడవ మాసంగా వైశాఖ పౌర్ణిమకు మొదలుపెట్టాము. ఈ మాసంతోని ఏడవ గిరి ప్రదక్షిణ. ఈ ప్రదక్షిణ అనేది ఎప్పుడు ప్రతి మాసం ఉంటుంది కనుక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలి. ఎందుకు అంటే మామూలుగా దేవునికి నమస్కారం చేయడం వేరు, గిరి ప్రదక్షిణ చేసి గుట్ట మీద ఉన్నటువంటి స్వయంభూగా వెలిసినటువంటి స్వామికి నమస్కారం చేసిన స్వామి ఎక్కడైనా ఒకటే, కానీ అందులో మహత్యం మనకు తొందరగా ఉంటుంది. కనుక భక్తులు గమనించి అధిక సంఖ్యలో పాల్గొంటూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది అందరూ కూడా భక్తులు కానీ మన ప్రజలందరూ రైతులు కానీ ప్రతి ఒక్క మనిషి సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండి ఆ యొక్క స్వామివారి అనుగ్రహం పొందాలని, ఆ స్వామివారి యొక్క ఆశీర్వచనాలు అందరికీ అందాలని కోరుతూ శ్రీ లక్ష్మీ వెంకటరమణ స్వామిని నమః.
నరసింహస్వామి నమః. ప్రజలందరికీ కార్తీక మాస మరి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అయ్యగారు చెప్పినట్టుగా మరి ఇక్కడ లక్షెట్టిపేట పట్టణం లోపల శ్రీ లక్ష్మీ వెంకట నరసింహస్వామి ఆలయం యొక్క గిరి ప్రదక్షిణ మొదలుపెట్టి ఏడు మాసములు పూర్తి చేసుకున్నాం. మరి ఆ భగవంతుని సంకల్పంతో, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతో ఇక్కడ ఆలయం మరి మంచి ఆలయం నిర్మాణం చేయాలని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో అందరూ లక్షెట్టిపేట మండల మరి చుట్టుపక్కల ప్రజల ప్రాంత ప్రజలందరి సహాయ సహకారాలు తీసుకొని ఈ మాసం యొక్క చివరి లోపల మరి ఆలయం యొక్క తప్పకుండా మరి పునర్నిర్మాణానికి అందరూ కూడా పూనుకొని ఆ యొక్క ముహూర్తాన్ని కూడా ఖరారు చేసి ఈ ఆలయం ఈ యొక్క నిర్మాణానికి ఈ మాసం లోపలనే మరి ఈ యొక్క కార్తీక మాసం లోపలనే మరి చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం.
అందరికీ ముందుగా కార్తీక పండుగ శుభాకాంక్షలు. పౌర్ణమి మేము ఇంటింటి హనుమాన్ చాలీసా నిత్య పారాయణ మొదలుపెట్టి నేటికి నాలుగు వేల మూడు వందల ముప్పై ఏడవ రోజు. ఈ రోజు ఇక్కడ గిరి ప్రదక్షిణలో భాగంగా ఏడో నెలలో కూడా ప్రతి నెల పౌర్ణమికి ఇక్కడ అన్నస్వామి చెప్పిండ్రు ఇక్కడ ఏమని ప్రతి నెల వచ్చి మేము విజయవంతంగా చేస్తున్నాము. దానికి భక్తులు కూడా వచ్చి సహకరిస్తున్నారు. ఇదే విధంగా సహకరించి ఇంకా ముందుకు మమ్మల్ని ఉత్సాహంగా తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.